హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి, ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చి మనం నెల్లూరు మార్కెట్కి అయితే వచ్చాం అనమాట. కోళ్ళ సంతకి అయితే కోళ్ళు అనేవి అయితే చాలా బాగున్నాయి. నేను కొన్ని చూశాను, అవి కూడా ఇంకా మన వాళ్ళు అయితే కొన్ని కొన్నారనమాట. 4 కోళ్ళు అయితే కొన్నారని చెప్పారు మన వాళ్ళు తెలిసిన వాళ్ళు. అవి కూడా మీకు చూపిస్తాను. ఓకే, మార్కెట్ అడ్రస్ వచ్చి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అని చెప్పుకున్నారు. అడ్రస్ వచ్చేసి అయితే ఇక్కడ నుంచి అయితే బస్ స్టాప్ ఒక 2 కిలోమీటర్లు అయితే ఉంటుంది అన్న. రైల్వే స్టేషన్ వచ్చి అయితే మనకి 6 కిలోమీటర్లు అయితే ఉంటుంది అనమాట. మార్కెట్ అనేది అయితే ప్రతి వారం అనేది అయితే ఇలా జరుగుతుంది అనమాట. హడావిడి అనేది జరుగుతుంది. చూద్దాం మనం ఇప్పుడు మార్కెట్లో ప్రైజ్లు అనేది చెప్తారు, అలాగే ఎన్ని కోళ్ళు అనేవి వచ్చినాయి అయితే చూద్దాం మనం. అలాగే మన వాళ్ళు అయితే కొన్నారనమాట 4 కోళ్ళు, అవి కూడా మీకు చూపిస్తాను. అవి ఎంత ధర కొన్నారనేది అయితే చూడడానికి అయితే మామూలు కొన్నాయి కూడా కొంచెం పర్లేదన్న, బాగున్నాయి. ఓకే, ఇప్పుడు అయితే రెడీ డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి అయితే మనకి 4.5కి అయితే ఫైనల్ అని చెప్తున్నారన్న. ప్రైస్ వచ్చేసి అయితే మనకి పుంజు అయితే చూసుకోవడానికి బాగుంది, చూసుకోవడానికి అయితే బాగుందన్న. ఇది ఎంత వెయిట్ ఉంటుంది అనేది అడిగి తెలుసుకుందాం మనం. అన్న వెయిట్ ఎంత ఉంటుందండి? ఇది
వెయిట్ ఒక 3 కేజీలు ఉంటుంది అన్న.
వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉంటుంది అన్న. హైట్ ఎంత ఉంటుంది ఇది? 22 పైన ఉంటుందన్న. ఓకేనా, పూజ చూసుకోవడానికి అయితే బాగుంది మనకి. దీని రంగు ఏంటని కాకి డ్యాగ్లో వస్తుందా?
ఇది కాకిడాగనా?
ఓకేనా, చూస్తున్నారు కదా, పుంజు వచ్చేది మనకి 4500 అనేది అయితే పెరుగు క్రాస్ అనేది అయితే చెప్తున్నారన్న.
పెరుగు క్రాస్ అన్న.
పుంజు వచ్చేది మనకి చూసడానికి అయితే బాగుంది. 4500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్తున్నారన్న మార్కెట్లో. ఇంకా అన్నయ్య అయితే ఇంకా 2 కోళ్ళు అయితే ఉన్నాయన్నమాట, అవి కూడా చూపిస్తాను. ఓకే, ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇది వచ్చేది మనకి ఎర్ర కక్కర అనేది అయితే చెప్పున్నారన్న. రంగు వచ్చేసి అయితే పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుంది. ఇదని చెప్పున్నారన్న ప్రైస్? ఇది కూడా 4.5 ఫైనలేనా? ఓకేనా, 4500 అనేది అయితే ఇది కూడా ఫైనల్ అని చెప్తున్నారు. పుంజు వచ్చేది అయితే మనకి బాగుంది. ఇది ఎంత ఉండొచ్చు అన్న వెయిట్?
3.5 కేజీ ఉండొచ్చు.
3.5 కేజీల వరకు అయితే ఉంటుందన్న. ఓకేనా, 3 కేజీస్ అని ఇంకా పైన ఉంటుందని చెప్తున్నారు అనమాట. పుంజు చూడడానికి అయితే బాగుంది మనకి. ఓకేనా, ఇంకా అయితే ఫైనల్ ప్రైస్ వచ్చేసి 4500 అంతే కదా. ఓకేనా, 4500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్పున్నారు. పుంజు చూసుకోవడానికి అయితే బాగుందన్న మనకి ఇది. ఓకేనా, ఇప్పుడు చూస్తున్న వచ్చేది మనం ఎర్రమైలు అనేది అయితే చెప్పున్నారన్న. ఇది తూర్పు కూడా అనేది అయితే చెప్పున్నారు. ఇది చూసడానికి అయితే పుంజు అయితే బాగుంది మనకి. ఇది వచ్చేసి అయితే మనకి 7000 అనేది అయితే చెప్పున్నారు. ఫైనల్ ప్రైస్ ఏమైనా ఉంటుందన్న? అదే నేను ఫిక్స్డ్ రేటా?
ఫైనల్ ప్రైస్ 500 తగ్గుతుంది, 6500.
ఓకేనా, ఫైనల్ ప్రైస్ వచ్చేసి అయితే మనకి 6500 అనేది అయితే ఇచ్చేస్తామని చెప్తున్నారు అనమాట. పుంజు అయితే చూడడానికి బాగుంది. అలాగే తూర్పు కూడా అనేది అయితే చెప్తున్నారు అనేది వచ్చేది మనకి. దీని రంగు వచ్చేది మనకి మైల్లోకి వస్తుందని చెప్తున్నారన్న. ఓకే, ఇప్పుడు దాకా చూసారు కదా, ఇవి వచ్చేది మనం మొత్తం 3 కోళ్ళు అని అన్నగారు అనమాట. నెంబర్ అయితే చెప్తాను అంటున్నారు అనమాట. నేను మీకు నెంబర్ చెప్తాను, ఒకసారి మీరు వినొచ్చు. నెంబర్ చెప్పాను సార్.
9000 43 73 93.
9000 43 73 93. ఓకేనా, చూసారు కదా, మీకు ట్రాన్స్పోర్ట్ అనేది అయితే అవైలబుల్ ఉందన్నమాట. దానికి వేరేగా అయితే ఛార్జెస్ ఉంటాయన్న. పుంజు అయితే 3 ఉన్నాయి కదన్నా, 3 చూసినవి కూడా మీకు ఎవరైనా సరే కావాలనుకుంటే కనుక ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. ట్రాన్స్పోర్ట్ అనేది అయితే ఉందని చెప్తున్నారన్న. ఓకేనా, చూస్తున్నారు ఇది వచ్చేది మనకి కాకినామలు అనేది అయితే చెప్పున్నారన్న. రంగు వచ్చేసి అయితే ఇదైతే మన వాళ్ళు కొన్నారనమాట. పుంజు వచ్చి అయితే చూడడానికి బాగుంది. ప్రైజ్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం అన్న. అయితే కొంచెం పక్క వెళ్ళారనమాట. వచ్చాక అనేది అయితే దీని ప్రైజ్ అనేది తెలుసుకుందాం మనం వీడియో ఎండింగ్ లోపల. పుంజు చూసుకోవడానికి అయితే చాలా బాగుంది అన్న ఇది.
ఓకేనా, పుంజు చూస్తున్నాం. ఇది వచ్చేసి అయితే మనకి మైల్ అనేది అయితే చెప్పున్నారన్న. రంగు వచ్చి అయితే పుంజు చూడడానికి అయితే మనకి బాగుంది. ప్రైస్ వచ్చి అయితే మనకి 13,000 అనేది అయితే చెప్తున్నారు అనేది. చూసుకోవడానికి అయితే చాలా బాగుంది అన్నట్టు పుంజు. ఇది వచ్చేసి అయితే బరువు 3 కేజీల పైన ఉంటుందని చెప్తున్నారన్న. చూసుకోవడానికి అయితే పుంజు బాగుంది మనకి. ఇది 1300 అనేది అయితే 13,000 అనేది అయితే చెప్తున్నారన్న. సారీ, 13,000 అనేది అయితే ప్రైస్ అనేది చెప్తున్నారు. బేరం అయితే ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. ఓకేనా, చూస్తున్నారు కదా పైన అయితే అది ఎంత బాగుంది చూడండి సారి పుంజు చాలా బాగుంది అనమాట. దీనికోసం అడిగి తెలుసుకుందాం మనం. అన్న అయితే అక్కడ ఉన్నారు లాంగ్లో, అన్న అయితే చూసుకుందాం. సరే ఫస్ట్ అయితే దీన్ని చూసుకుందాం అన్న. బరువు వచ్చి అయితే మనకి ఇది 3 కేజీలు పైన ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. చూడడానికి అయితే పుంజు బాగుందన్న. ప్రైస్ అనేది అయితే అని చెప్తారు అనేది అయితే చూద్దాం. అలాగే మన గోడ పైన కూడా ఇంకోటి పెట్టారనమాట. ఆ గోడ పైన కూడా ఒకటి ఉంది. వీటిని తెలుసుకుందాం అన్న, ప్రైజ్లు అనేది అయితే ఎంత చెప్తారనేది అయితే. ఓకేనా, పుంజు అయితే చూస్తున్నారు కదా, ఇది వచ్చి అయితే మనకి చాలా బాగుంది అనమాట. పుంజు వచ్చి అయితే మనకి 7,000 అనేది అయితే చెప్తున్నారు. 6,500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారన్న. పుంజు చూడడానికి అయితే ఇది బాగుంది మనకి. ఇది బరువు వచ్చేసి అయితే మనకి 4 కేజీల దగ్గరగా అయితే ఉంటుందని చెప్తున్నారన్న. ఇది వచ్చేసి అయితే మనకి బరువు, హైట్ వచ్చి అయితే మనకి 24 ఇంచెస్ అయితే ఉంటుందని చెప్తున్నారు. చూసారు కదన్న, పుంజులు అయితే బాగున్నాయి మనకి. ఇంకా తెచ్చారనమాట అన్నగారి దగ్గర అయితే మనకి ఇంకా 5 కోళ్ళు అనేవి అయితే ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఓకే, చూస్తున్నారు కదా, వచ్చేసి అయితే మనకి 5,500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారన్న. పుంజు అయితే చూసడానికి అయితే మనకి బాగుంది. ఇది బరువు వచ్చి అయితే మనకి ఇది 3 కేజీల పైన ఉంటుందని చెప్తున్నారన్న. హైట్ వచ్చి అయితే మనకి 22 ఇంచెస్ అనేది అయితే చెప్తున్నారు. ఇది పుంజు అయితే చూసడానికి అయితే బాగుంది మనకి. ఇది చూస్తున్నారు కదా. ఓకే, ఇది దీని రంగు వచ్చేది మనకి కాకినెమలి పెట్టమారు అనేది అయితే చెప్పున్నారన్న. రంగు వచ్చి అయితే చూసడానికి అయితే పుంజు బాగుంది. ఇది వచ్చి అయితే మనకి 7,000 అనేది అయితే చెప్పున్నారన్న. 6,500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పున్నారు. పుంజు చూడడానికి అయితే బాగుంది మనకి. ఇది బరువు వచ్చి అయితే మనకి 2 కేజీలు, అది 2.9 ఉంటుంది అని చెప్తున్నారన్న. అంటే 3 కేజీల దగ్గరికి అయితే ఉంటుందని చెప్తున్నారు. దీని బరువు వచ్చి అయితే హైట్ వచ్చి అయితే మనకి 20 ఇంచెస్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఇంకో అన్నగారు వచ్చి అయితే మనకి ఇంకో పుంజు అనేది అయితే పైన పెట్టారన్న. దీని గురించి అయితే అడిగి తెలుసుకుందాం. ఎర్రనమ్మిలి అనేది ఇది వచ్చి అయితే మనకి ఎర్రనమ్మిలి అనేది అయితే చెప్పున్నారన్న. రంగు ప్రైస్ వచ్చి అయితే మనకి 6.5, 6,500 అనేది అయితే చెప్పున్నారన్న. ప్రైస్ వచ్చి అయితే మనకి 6,000 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పున్నారు. చూసడానికి అయితే పుంజు అయితే చాలా బాగుంది అనమాట అనేది. ఇంకా అన్నయ్య అయితే ఇంకా 2 కోళ్ళు అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా మీకు చూపిస్తాను ఒకసారి. ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి రంగు వచ్చి అయితే కాకినెమలి అనేది అయితే చెప్పున్నారన్న. రంగు వచ్చి అయితే పుంజు చూడడానికి అయితే మనకి బాగుంది. ఇది ఈ పుంజు వచ్చి అయితే మనకి 5,500 అయితే చెప్తున్నారనమాట. 5,500 అనేది అయితే చెప్తున్నారు. పుంజు వచ్చి అయితే చూసుకోవడానికి అయితే పుంజు అయితే బాగుంది మనకి. దీని బరువు వచ్చేసి అయితే మనకి 3 కేజీలు పైన ఉంటుందని చెప్తున్నారన్న. ఇది వచ్చి అయితే పుంజు 3 కేజీలు పైన ఉంటుందని చెప్తున్నారు. హైట్ వచ్చి అయితే మనకి 22 ఇంచెస్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. పుంజు చూడడానికి అయితే ఇది కూడా మనకి బాగుంది. ఈ అన్నగారు అనమాట వచ్చేది మనకి చూపించాను కదన్న. అన్న అయితే మనకి ఫ్రేమ్లో వస్తారు. మీరైతే మా నెంబర్ అనేది అయితే చెప్తున్నారనమాట. ట్రాన్స్పోర్ట్ అనేది అయితే అవైలబుల్ ఉంది. మీకు ఎవరైనా సరే కావాలనుకుంటే కనుక అన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. ఇంకా ఉన్నదైతే ఇంకా 2 కోళ్ళు అనేవి అయితే ఉన్నాయన్నమాట అన్నగారి, అవి కూడా మీకు చూపిస్తాను. ఓకే, ఇప్పుడు వచ్చేది మనం సేతు అనేది అయితే చూస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి అయితే మనకి 8,000 అనేది అయితే చెప్పున్నారన్న ప్రైస్. 7,500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. కొంచెం చూడండి అన్న మనకి సేతు అనేది అయితే ఎంత బాగుందో. ఇది వచ్చి అయితే మనకి 7,000 అనేది అయితే చెప్పున్నారన్న. సారీ 800 అనేది 8,000 అనేది అయితే చెప్పున్నారు. 7,500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్పున్నారనమాట.
ఓకేనా, దీని బరువు వచ్చి అయితే మనకి 4 కేజీలు దగ్గర దగ్గరగా ఉంటుందని చెప్తున్నారు అనమాట. హైట్ వచ్చి అయితే మనకి 24 ఇంచెస్ అనేది అయితే చెప్తున్నారు. దీని హైట్ వచ్చి అయితే చూడడానికి అయితే పుంజు అయితే బాగున్నాయి అనమాట. అన్నగారిని అయితే తెలుసుకుందాం మనం. నెంబర్ అయితే చెప్తారేమో అనేది నెంబర్ అయితే చెప్తారు కంపల్సరీగా. ఇది వచ్చి అయితే మనకి ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ ఉందన్నమాట. ఛార్జెస్ వచ్చేసి అయితే మనకి వేరేగా అయితే ఉంటాయన్నమాట అన్న. మీరు ఏదో పుంజు అయితే కొన్ని మీకు అడ్రస్ అనేది చెప్పారంటే కనుక కాల్ చేసి అయితే అన్నకి ఇవి అయితే మీకు ట్రాన్స్పోర్ట్ అనేది ఛార్జెస్ అయితే వేరేగా పెడతాయి. పుంజు చూసుకోవడానికి అయితే మనకి బాగుందన్న. ఇప్పుడు దాకా చూసాం కదా పుంజులు అనేవి అయితే అన్నగారే. ఇంకొకటి ఉందన్నమాట, అది కూడా మీకు చూపిస్తాను. ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి అన్న రంగు ఏంటి అనేది
నా మైలా అన్న.
మైల్లోకి వస్తుంది అనేది. ఓకే, రంగు వచ్చి అయితే మనకి మైల్లోకి వస్తుంది అని చెప్తున్నారు అన్న. ప్రైస్ వచ్చి అయితే మనకి 4500 అయితే చెప్తున్నారు అనమాట. ఫైనల్ ప్రైస్ వచ్చేసి అయితే మనకి చూసినాక అయితే పుంజు అయితే బాగుంది మనకి. దీని బరువు వచ్చి అయితే మనకి 3 కేజీలు దగ్గర దగ్గరగా అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట. హైట్ వచ్చి అయితే మనకి 22 ఇంచెస్ అనేది అయితే ఉందన్నమాట అనేది. పుంజు చూడడానికి అయితే బాగుంది. ఇప్పుడు అన్నగారిని అయితే అడిగి తెలుసుకుందాం మనం. నెంబర్ చెప్తారు, అలాగే ట్రాన్స్పోర్ట్ గురించి అయితే అన్న అయితే మాట్లాడతారు కదా. ఇప్పుడైతే అన్న అయితే తెలుసుకుందాం.
ఆయన
ఆయన ఓకే, నువ్వు చూసారు కదన్నా పుంజులని ఈ అన్నగారు అనమాట. ఇప్పుడు అన్నగారిని అయితే తెలుసుకుందాం. అన్న ట్రాన్స్పోర్ట్ ఉందా ఈ అన్నిటికి?
ట్రాన్స్పోర్ట్ ఉందన్న. నా పేరు సారథి అన్న.
ట్రాన్స్పోర్ట్ ఉంది.
నెల్లూరు నుంచి ఒక 16 కిలోమీటర్లు పూర్వ బీచ్కి వెళ్ళి అన్న. నరుకూరు మాది. ప్రతి ఆదివారం గురువారం కోళ్ళు వస్తాయి. ఇంటికాడ ఇంకో 15 కోళ్ళు దాకా అన్న.
15 కోళ్ళు ఉన్నాయన్న ఇంటికాడ.
ఏడు 15 తెచ్చా, ఒక 5 అమ్మినాను, ఇంకో 15 కోళ్ళు ఇంటికాడ ఉన్నాయి.
ఓకే, నేను చూసారు కదా, ఇంకా మనకి ఇంటికా దగ్గర అయితే ఉన్నాయన్నమాట. 15 కోళ్ళ దాకా ఉన్నాయని చెప్తున్నారు. మీకు ఎవరైనా సరే కావాలనుకుంటే కనుక ఈ అన్నని అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అన్న. మీకు ఇంటికాడ ఉన్నాయి కూడా మీకు వీడియో అనేది అయితే పెడతారనమాట. మీకు నచ్చి కావాలనుకుంటే కనుక ట్రాన్స్పోర్ట్ అనేది అయితే చేస్తారనమాట. ట్రాన్స్పోర్ట్ అనేది అయితే ఉంది కదన్నా.
మరి అన్నీ పంపిస్తాను. ఛార్జెస్ ఎక్స్ట్రా అన్న, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి వస్తుంది.
ఓకే, దాని ఛార్జెస్ వచ్చేది వేరేగానే అనమాట. ఓకే, చూస్తున్నారు కదా, అన్నని అయితే నెంబర్ అయితే తెలుసుకుందాం. నెంబర్ చెప్పాను, 9652537884.
నా 9652537884 అన్న, 884. అవునన్న.
ఓకేనా, చూసారు కదా నెంబర్ వచ్చేసి అయితే మీరు ఎవరైనా సరే కావాలనుకుంటే కనుక అన్ననైతే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా, thank you. ఓకేనా, చూసారు కదా మనకి మార్కెట్లో అనేవి అయితే ఇలాగ అనేది అయితే ప్రైజ్లు అనేది చెప్పారన్న. పుంజులు కూడా కొంచెం పర్లేదు బాగానే వచ్చినాయి అనుకుంటా ఈ వారం వచ్చి అయితే. ఓకేనా, చూస్తున్నారు కదా, ఇది వచ్చి అయితే మనకి ప్రతి వారం అనేది అయితే జరుగుతుంటుంది అనమాట అన్న. ప్రతి ఆదివారం అనేది అయితే మార్కెట్ అనేది అయితే జరుగుతూ ఉంటుంది. ఇది వచ్చి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీలో అనేది అయితే ప్రతి వారం జరుగుతుంటుంది అనమాట అన్న. ఇక్కడ నుంచి బస్ స్టాప్ వచ్చి అయితే మనకి 2 కిలోమీటర్లు అయితే ఉంటుంది. రైల్వే స్టేషన్ వచ్చి అయితే మనకి 6 కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట అన్న. ఓకేనా, మన ఛానల్కి ఎవరైనా సరే ఫస్ట్ టైం చూసినట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకుంటే మన ఛానల్ వచ్చేది ఈ వీడియోలో అయినా సరే మన ఛానల్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు అనేది అయితే ఫాస్ట్గా అనేది అయితే రీచ్ అవుతాయి అనమాట. ఓకేనా, thank you. మళ్ళీ వచ్చే వీడియోలో అయితే కలుసుకుందాం. Bye bye.